ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
అందరికీ శుభోదయం. లెసన్ 21, వాస్తుశాస్త్రము. ATTACHED TOILETS ఎలా నిర్మించాలి, టాయిలెట్స్కి సెప్టిక్ ట్యాంక్కి కనెక్షన్ ఎలా ఇవ్వాలి, తీసుకోవలసిన జాగ్రత్తలు. మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి BSKV ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, రాజమహేంద్రవరం, 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. మీరు మనము కూడా గత కొద్ది కాలం నుంచి కూడా మనం యూట్యూబ్ ప్లాట్ఫారం గుండా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము అనేక వీడియోల్ని ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. దేవుని దయవల్ల చేసుకునే అవకాశాలు ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇందులో మనము ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష శాస్త్రము, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనము తెలుసుకుంటున్నాము. అయినట్టయితే ఈ తెలుసుకోవటంలో కూడా మనకి ఒక క్రమశిక్షణగా లెసన్స్ వైజ్గా కూడా క్లియర్ చేసుకుంటున్నాము. అయినట్టయితే ఇందులో ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం కూడా తెలుసుకుంటున్నాము. అది ఈ రోజుని చాలామంది నన్ను ప్రశ్న అడుగుతున్నారు. మొన్న కామన్ టాయిలెట్స్ గురించి చెప్పారు, జనరల్ టాయిలెట్స్ గురించి చెప్పారు, ATTACHED TOILETS గురించి ఏమైనా చెప్తారా అన్నారు. తప్పనిసరిగా చెప్తాను. ఈ రోజుని ATTACHED TOILETS చాలా అవసరం వచ్చాయి మానవులకి. ఫస్ట్ థింగ్ ఏంటంటే సెక్యూరిటీ ప్రాబ్లం, రెండో thing health problem. First thing security problem అన్నట్టయితే మానవులకి రక్షణ లేకుండా, సాటి మనిషికి రక్షణ లేకుండా పోయింది. పూర్వం అంతా కూడా ఏంటంటే అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు నైబర్స్ చాలామంది ఉండేవారు. ఏమైనా మనకి సమస్యలు వచ్చినట్టయితే వాళ్ళ గట్టిగా ఏ దొంగోడు వచ్చినా అరిచినట్టయితే ఇరుగు పొరుగు వారు అంతా కలిసి వచ్చి, వీధి వీధి జనం అంతా కలిసి వచ్చి ప్రతిఘటించేవారు. కానీ ఈ రోజుల్లో మనం అటువంటి పరిస్థితిని కానీ ఎదుర్కొంటే ఆ పక్క వాళ్ళు వెంటనే తలుపులు వేసుకుంటూ పడుకుంటున్నారు. కారణం వాళ్ళ భయం వాళ్ళది. తర్వాత ఏదైనా సమస్య వస్తే మనకి ఏమైనా కంట్రోల్ చేసుకోగలమా లేవా అని కూడా వాళ్ళ ట్రబుల్ వాళ్ళది. కాబట్టి ఏదైనా సమస్య వస్తే మన సమస్యకి లొంగిపోక తప్పట్లేదు. అందులోనూ కూడా వయసు వచ్చిన లేడీస్, తర్వాత వార్ధక్యం వచ్చిన లేడీస్ కూడా బయట జనరల్ టాయిలెట్స్కి వెళ్ళాలంటే కొంచెం ట్రబుల్ అయ్యే విషయం. అదేవిధంగా సెక్యూరిటీ ప్రాబ్లం. తర్వాత ఇంకొకటి ఆరోగ్య ప్రాబ్లం ఏంటంటే, హెల్త్ ప్రాబ్లం ఏంటంటే అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి బాగాను. ఈ మోకాళ్ళ నొప్పులు, తర్వాత హైపర్ టెన్షన్, లో బీపీ కానీ హై బీపీ కానీ వస్తున్నాయి. ఈ బీపీల వల్ల కూడా వాళ్ళు బయటకు వెళ్ళటానికి కొంచెం నిస్సత్తువ, నిస్సహాయత, నిర్లిప్తత కనిపిస్తుంది. కాబట్టి అందరికీ కూడా ATTACHED TOILETS కావాలి. ఈ ATTACHED TOILETS కొంచెం ఏంటంటే మనకి శానిటేషన్ ఉండాలి. అందుకే ఈ ATTACHED TOILETS కూడా ఫస్ట్ని వరండాల్లో పెట్టుకునేవారు. అంటే డాబాలు ఉన్నప్పుడు వరండాల్లో, బాల్కనీలో పెట్టుకునేవారు. అది ATTACHED టాయిలెట్గానే అప్పుడు పరిగణించారు. కానీ ఇప్పుడు ATTACHED TOILETS అంటే మనకు రూముకి, గదికి అనుబంధంగా ఉండాలి. అనుబంధంగా ఉంటే కానీ ATTACHED TOILETS కావు. కొంతమంది ATTACHED TOILET కూడా ఒక బెడ్రూమ్ సైజులో కూడా ఉంటున్నాయి. అందులోనే షవర్ ఉంటుంది, అందులోనే సీట్ ఉంటుంది, అందులోనే డ్రెస్సింగ్, మొత్తం అన్నీ కూడా వాష్రూము, బాత్రూమ్ అన్నీ అందులోనే ఉంటున్నాయి. అయితే మనం అంత కాదు కానీ ATTACHED TOILETS ఎక్కడెక్కడ ఉండాలి అనేది చెప్పుకున్నట్టయితే, ఈ ATTACHED TOILETS మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనకు రూములో, ఇంటికి ఈ common people double bedroom hall kitchen, అదే కానీ కొంచెం పెద్దవాళ్ళైతే త్రిబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్, ఇంకొంచెం పెద్దవాళ్ళైతే 4 బెడ్రూములు హాల్ కిచెన్ ఉంటుంది. వీటికి ATTACHED బాత్రూమ్స్ ఉంటాయి. డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉన్న వాళ్ళకి ఒకటి ATTACHED బాత్రూము, ఒకటి కామన్ బాత్రూమ్ పెట్టుకుంటారు. త్రిబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళు 2 బెడ్రూముల్లోనూ కూడా ఏం చేస్తారంటే ATTACHED TOILETS పెడతారు, ఒకటేమో కామన్ టాయిలెట్ పెడతారు. అది అయినట్టయితే ఇందులో ఎక్కడ పెట్టాలి ఏమిటనేది అన్నట్టయితే కొన్ని కొన్ని ఫండమెంటల్స్ నేను చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో మనకి 4 పిల్లర్స్ మయాన్ని ATTACHED TOILETS ఈశాన్య భాగంలో ఎప్పుడూ పెట్టకూడదండి. అదేవిధంగా ఈశాన్య భాగంలో పెట్టినట్టయితే మనకి అనేక రకములైన పేదరికం వస్తుంది. తర్వాత మన నేమ్ అండ్ ఫేమ్ కంట్రోల్ తప్పుతుంది. మనకి పేరు ప్రఖ్యాతులు కూడా తప్పుతాయి. మనము సమాజంలో అనేక రకాలుగా దుష్పరిణామాలు మనం ఎదుర్కొంటాము. అది తూర్పును పెట్టుకోవాలన్నట్టయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పును కూడా పెట్టకూడదు. తూర్పుని ఇంద్రుడు పరిపాలిస్తుంటాడు. ఇంద్రుడు పరిపాలిస్తాడు కాబట్టి అక్కడ అశుభ్రం అనేది ఉండకూడదు. తూర్పు ఎంత పవిత్రంగా ఉంటే మీకు అంత మంచిది. కాబట్టి తూర్పును కూడా పెట్టుకోకూడదు. మరి ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఉత్తరాన్ని కూడా పెట్టుకోకూడదు. ఉత్తరం కూడా కుబేర స్థానం. ఉత్తరం అన్నట్టయితే మీకు ఆ యొక్క దిక్కుని 9 భాగాలు చేస్తే సెంటర్ 5 భాగాలు కూడా ఉత్తరం ఉంటుంది. కాబట్టి ఆ సెంటర్ 5 భాగాలను కూడా పెట్టకూడదు. అదేవిధంగా తూర్పుని ఇంద్రుడు తూర్పుని పెట్టకూడదంటే తూర్పు దిశని 9 భాగాలు చేసినట్టయితే మొదటి 2 భాగాలు కూడా ఈశాన్యం, చివరి 2 భాగాలు కూడా ఆగ్నేయం, సెంటర్ 5 భాగాలు అది. అంటే సెంటర్ 5 భాగాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదు. అది ఎక్కడ పెట్టాలి? దక్షిణంలో ATTACHED TOILET పెట్టవచ్చు. అంటే దక్షిణంలో ATTACHED TOILET పెట్టవచ్చు. తర్వాత పడమరలో కూడా ATTACHED TOILET పెట్టవచ్చు. వాయువులో ATTACHED TOILET పెట్టవచ్చు. ఆగ్నేయంలో కూడా ATTACHED TOILET పెట్టవచ్చు. ఆగ్నేయం అన్నట్టయితే తూర్పు ఆగ్నేయంలోనైనా పెట్టచ్చు, దక్షిణ ఆగ్నేయంలోనైనా పెట్టవచ్చు. తూర్పు ఆగ్నేయం అన్నట్టయితే మటుకు మనకి ఎక్కడ వస్తుంది అన్నట్టయితే తూర్పు దిశని 9 భాగాలు చేస్తే చివరి 2 భాగాలు కూడా ఆగ్నేయం అవుతుంది. దక్షిణాగ్నేయం అన్నట్టయితే దక్షిణ భాగాన్ని 9 భాగాలు చేస్తే మొదటి 2 భాగాలు వస్తుంది. కాబట్టి అక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత దక్షిణాన్ని పెట్టుకోవచ్చు. దక్షిణం అన్నట్టయితే మనకి ఎక్కడ వస్తుందంటే అదే తూర్పు ఫేస్ ఇల్లు అనుకోండి. తూర్పు ఫేస్ ఇల్లు అనుకున్నట్టయితే అక్కడ మనకి మీకు అక్కడ ఈశాన్యాన్ని మీకు ఈ ఈశాన్యాన్ని హాల్ వస్తుంది. తర్వాత ఆగ్నేయాన్ని కిచెన్ వస్తుంది. తర్వాత ఏమో ఈ యొక్క ఎల్ టైప్ హాల్ వస్తుంది. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. తర్వాత ఏమో వాయువులో చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. కాబట్టి దక్షిణ అన్నట్టయితే మటుకు కిచెన్కిను మాస్టర్ బెడ్రూమ్కిను మయాన్ని నేరోగా తీసి పెట్టవచ్చు. అక్కడ దక్షిణంలో పెట్టుకోవచ్చు. నైరుతిలో కూడా పెట్టడం మంచిది కాదని అంటారు. కానీ నైరుతిలో పెట్టడం మంచిది కాదు అని ఎందుకన్నారంటే పూర్వం బోర్హోల్ లెట్రిన్స్ ఉండేవి. బోర్హోల్ లెట్రిన్స్ అంటే కింద గొయ్యి ఉండేది, పైన సీట్ ఉండేది. కాబట్టి అక్కడ పెట్టకూడదన్నారు. కానీ ఇప్పుడు మట్టుకు ఏంటంటే ల్యాబొరేటరీ అక్కడ ఉన్నప్పటికైనా సరే మనకి సెప్టిక్ ట్యాంక్ మటుకు వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా శానిటేషన్ బాగున్నట్టయితే మటుకు నైరుతిలో కూడా సెప్టిక్ ATTACHED TOILETS పెట్టవచ్చు. అందులో ఏమీ పెద్ద ప్రమాదం లేదు. తర్వాత ఇంటికి పడమర భాగంలో కూడా పెట్టవచ్చు. పడమర భాగంలో పెట్టవచ్చు అంటే తూర్పు ఫేస్ ఇంటికి నైరుతిలో బెడ్రూము, వాయువ్యంలో బెడ్రూమ్ అంటే ఈ రెండింటికి మయాన్ని పెట్టుకోవచ్చు. పెట్టుకున్నట్టయితే అది కూడా బాగానే ఉంటుంది. అంటే ఉత్తరం ఫేస్ ఇల్లు అన్నట్టయితే మటుకు మీకు అక్కడ దక్షిణంలో పెట్టవచ్చు. తూర్పు ఫేసు ఇల్లు అన్నట్టయితే మటుకు ఈ నైరుతి మాస్టర్ బెడ్రూము, వాయువులో చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి ఆ రెండింటికి మయం పడమర అవుతుంది కాబట్టి పడమర పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు. వాయువ్యంలో పెట్టాలి అన్నట్టయితే మీకు చిల్డ్రన్ బెడ్రూమ్కి అనుబంధంగా ఉంటుంది కాబట్టి అది కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఇన్ని రకాలుగా పెట్టవచ్చు. అయితే ఇది పెట్టాక దీనికి కనెక్షన్స్ ఏ విధంగా కలపాలి అన్నట్టయితే మటుకు మీకు కొంతమంది ఇళ్లలోంచే కలిపేస్తున్నారు కనెక్షను. ఈ కనెక్షన్ అన్నట్టయితే ఈ యొక్క సెప్టిక్ ల్యాబొరేటరీకి సెప్టిక్ ట్యాంక్కి కనెక్షన్ అనమాట. కనెక్టివిటీ పైపులు ఎలా కలపాలి అన్నట్టయితే కొంతమంది ఇళ్లలోంచి కలుపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇళ్లలోంచి కలపకూడదు. అదే కానీ దక్షిణంలో కానీ ఒక ల్యాబొరేటరీ పెట్టినట్టయితే దక్షిణం నుంచి కిందకి దింపి అక్కడి నుంచి మళ్ళీనేమో తూర్పుగా గొట్టాన్ని రన్ చేసి, తూర్పు నుంచి మళ్ళీనేమో ఉత్తరాన్ని రన్ చేసి అక్కడ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులో కూడా ఈ యొక్క పిట్టు పడేలా చేయాలి. చేస్తే అది మంచి ఫలితాలు ఇస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పడమర కానీ మీకు సెప్టిక్ ట్యాంక్ కానీ పెట్టినట్టయితే పడమర నుంచి వెనక్కి కింద వరకు కూడా ఒక పైపు 4 ఇంచెస్ పైపు పెట్టి అక్కడి నుంచి డైరెక్ట్గా మళ్ళీ ఏంటంటే ఉత్తరానికి పైపు మళ్ళించి అక్కడి నుంచి ఎల్బెండ్ వేసి అక్కడి నుంచి తూర్పుకి మళ్ళించి అక్కడ మటుకు వాయువుల మట్టుకు సెప్టిక్ ట్యాంకులో పడేలా పెట్టాలి. అంటే మీరు ఎలాగా పడమరలో సెప్టిక్ ట్యాంక్ కట్టుకున్నట్టు పడమరలో సెప్టిక్ ల్యాబొరేటరీ ATTACHED TOILETS కట్టుకున్నట్టయితే మట్టుకు మీకు పడమర వాయువులో కానీ మీకు సెప్టిక్ ట్యాంక్ పెట్టుకున్నట్టయితే మీకు అన్ని ఫలితాలు కూడా బాగానే ఉంటాయి. అదే కానీ దక్షిణంలో కానీ మీ దక్షిణంలో కానీ దక్షిణ ఆగ్నేయంలో కానీ మీరు మట్టుకు ATTACHED TOILETS కట్టుకున్నట్టయితే అక్కడ మీకు దక్షిణ భాగం నుంచి కిందకి దింపి గొట్టాన్ని అక్కడి నుంచి మళ్ళీనేమో తూర్పుకి గొట్టాన్ని మళ్ళించి అక్కడి నుంచి ఉత్తరానికి ఎల్బెండేసి ఆ యొక్క గొట్టాన్ని మళ్ళించి అక్కడ మటుకు ఆగ్నేయంలో మటుకు మీకు సెప్టిక్ ట్యాంకులోకి దాన్ని కనెక్షన్ ఇచ్చుకున్నట్టయితే మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది, మంచి బెనిఫిట్స్ కూడా బాగుంటాయి అన్నమాట. అయితే ఇది ఎలా చేయాలి అన్నట్టయితే మీకు దక్షిణాన్ని పడమరను కూడా ఖాళీ స్థలం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కనీసం ఒక మనిషి నడవటానికి వీలుగానన్నా ఖాళీ స్థలం ఉండాలి. అంటే మనిషి నడవటానికి వీలుగా అన్నట్టయితే అడుగున్నర ఖాళీ స్థలం ప్లస్ 9 అంగుళాల గోడ, ప్రహరీ గోడ, అంటే 2 అడుగులు 3 అంగుళాలు ఇటు దక్షిణాన్ని కూడా పడమరని కూడా మీరు ఓపెన్ ప్లేస్ మినిమం ఉంచినట్టయితే అప్పుడు మీకు ఎప్పుడైతే పడమరని కానీ ఓపెన్ ప్లేస్ ఉంచారో అప్పుడు ఆటోమేటిక్గా తూర్పుని 2 అడుగులు 3 అంగుళాల కంటే ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండాలి. దక్షిణాన్ని 2 అడుగులు 3 అంగుళాలు ఉంచినట్టయితే ఉత్తరాన్ని కూడా 2 అడుగులు 3 అంగుళాలు ఎక్కువ దానికంటే ఎక్కువ ఉంచాలి. అంటే మీకు ఇంటికి చుట్టూరు కూడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అప్పుడు వాస్తు దోషాలు ఏమి ఉండవు. మనం లోగడ క్లాసెస్లో చెప్పుకున్నాము. ఎందుకంటే చుట్టూరా ఇల్లు చుట్టూరా కూడా ఓపెన్ ప్లేస్ ఉన్నట్టయితే వాస్తు దోషాలు, పక్కింటి వాస్తు దోషాలు మనకు అంటవు. మన ఇంటి మంచి పక్కింటికి వెళ్ళదని నేను చెప్పాను. అది మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది, ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోండి. అదేవిధంగా మీకు ఈ సెప్టిక్ ట్యాంక్ కూడా అప్పుడు ఎలా కట్టాలో చెప్పాను. ఎలా కట్టాలన్నట్టయితే వాయువులో కట్టాలి అన్నట్టయితే ఉత్తర దిశని 9 భాగాలు చేసి 2 భాగాలు వాయవ్యం ఉత్తర వాయవ్యం కాబట్టి ఆ 2 భాగాలు వదిలేసి మీరు కట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆగ్నేయంలో కానీ కట్టుకున్నట్టయితే తూర్పు ఆగ్నేయంలోనూ తూర్పు దిశని 9 భాగాలు చేస్తే తూర్పు ఆగ్నేయం 2 భాగాలు వదిలేస్తే తర్వాత మిగిలిన భాగాల్లో కూడా మనం కట్టుకోవచ్చు. ఈ విధంగా septic tank, septic lavatory, attached toilets కూడా కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ATTACHED TOILETS మీకు దక్షిణ మీకు నైరుతి బెడ్రూమ్కి ఆగ్నేయాన్ని కానీ ATTACHED TOILETS కట్టుకున్నట్టయితే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క గది కంటే కూడా టాయిలెట్ ఎత్తు ఎత్తు వస్తుంది. కారణం ఏంటంటే అక్కడ సీటు పెడతారు, తర్వాత పైప్ లైన్స్ రన్ చేస్తారు. ఆ పైప్ లైన్స్ 4 అంగుళాల పైప్ లైన్ అన్నట్టయితే ఇంకొక 5 4 అంగుళాలు అంటే 9 అంగుళాలు రేజ్ అవుతుంది. 9 అంగుళాలు రేజ్ అయితే నైరుతి బెడ్రూమ్ కంటే అది రేజ్ అవుతుంది కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. కాబట్టి మీరు ఇప్పుడు ఇంజనీర్స్ టెక్నాలజీలో డౌన్ స్లాబ్ వేస్తున్నారు. ఆ డౌన్ స్లాబ్ వేసుకోండి. అది బాక్స్ లాగా డౌన్ స్లాబ్ ఉంటుంది. ఆ డౌన్ స్లాబ్ వేసుకోండి. ఆ డౌన్ స్లాబ్లో అవి పెట్టేసుకుంటే అప్పుడు ఏంటంటే నైరుతి బెడ్రూము ఫ్లోర్ హైటు, తర్వాత ఏంటంటే ఆ యొక్క బాత్రూమ్ ఫ్లోర్ హైటు రెండు సమానం అవుతాయి. లేదంటే కొంచెం డౌన్ అవుతుంది కాబట్టి అది వాస్తు ప్రకారంగా నప్పుతుంది అని నేను గట్టిగా గన్ షాట్గా నేను చెప్తున్నాను. అదేవిధంగా మీకు ఈ యొక్క నైరుతి బెడ్రూమ్కి మీకు కరెక్ట్గా వాయువ్యంలో కానీ దీన్ని కట్టుకున్నట్టయితే ATTACHED TOILETS అక్కడ మీకు ఏం చేయాలి అన్నట్టయితే మీకు ఈ యొక్క ఫ్లోర్ కంట ఆ ఫ్లోర్ ఎత్తు అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా డౌన్ స్లాబ్ వేసుకోవాలి. డౌన్ స్లాబ్ వేసుకున్నట్టయితే ఈ పైప్ లైన్స్ అన్నీ కూడా డౌన్ స్లాబ్లో బాక్స్ లాగా ఉండిపోతాయి కాబట్టి ఇక్కడ నైరుతి బెడ్రూము ఫ్లోర్ హైట్కి తర్వాత ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్స్ ఫ్లోర్ హైట్కి సమానంగా ఉండి మీకు బాగుంటుంది. కాబట్టి ఏంటంటే వాస్తుపరంగా కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి, చాలామంది ఏం చేస్తున్నారంటే బాత్రూమ్స్లో షవర్స్ పెడుతున్నారు. షవర్స్ అన్నట్టయితే చాలా మంచిదే. షవర్స్ పెట్టినప్పుడు మీరు తూర్పు చూసి తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ షవర్స్ పెట్టండి. కారణం తూర్పు దిశ కానీ ఉత్తర దిశ కానీ చూస్తూ స్నానం చేయడం మంచిది కాబట్టి మీరు అలా పెడితే చాలా మంచిది, బాగుంటుంది. తర్వాత ఎలక్ట్రిఫికేషన్ వచ్చేటప్పటికల్లా లైటింగ్ వ్యవస్థ ఉంది కదా. సాధారణంగా ఎలక్ట్రిఫికేషన్ మీకు బాత్రూమ్కి బయటే పెడతారు కాబట్టి అది ఏమీ ఇబ్బంది ఉండదు. ఇక గ్రేజర్ పెట్టుకుంటారు. గ్రేజర్ పెట్టుకుంటారు అన్నట్టయితే అక్కడ బాత్రూంలో చిట్టడుగు వేసి ఆ అటక మీద కొంతమంది గ్రేజర్ పెడుతున్నారు. కొంతమంది అలా కాకుండా మీకు తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ పెడుతున్నారు. అయితే చాలామంది వెర్షన్ ఏంటంటే ఉత్తరం ఈశాన్యం కూడా జలస్థానం కాబట్టి ఆ జలస్థానంలో పెట్టుకోవడం మంచిది కాబట్టి అలా పెడుతున్నా అంటారు. కానీ అక్కడ బరువు ఎక్కుతుంది, ఈట ఎక్కుతుంది కాబట్టి మీరు అదే గోడకి పెట్టుకోవాలంటే తూర్పు గోడకి తూర్పుని తప్పించి కొంచెం ఏంటంటే వాయువ్యంలో పెట్టుకోండి. సారీ, తూర్పుని తప్పించి మీకు తూర్పు ఈశాన్యం తప్పించి కొంచెం ఆగ్నేయంలో పెట్టండి. లేదంటే ఉత్తరం గోడకి పెట్టుకునేలాగుంటే ఉత్తరాన్ని ఉత్తర ఈశాన్యాన్ని తప్పించి కొంచెం ఉత్తర వాయువ్యంలో పెట్టుకోండి. మీకు అన్ని విధాలా కూడా మంచి కలుగుతుంది. ఈ షవర్స్ ఇప్పుడు అందరూ కూడా సింగిల్ షవర్స్ పూర్వం పెట్టేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది ఒక పైకి టాప్ షవర్ పెడుతున్నారు. అటు ఇటు కూడా సైడ్ షవర్స్ కూడా పెడుతున్నారు. దీనివల్ల ఏంటంటే మనకు బాడీ ఇటు నుంచి షవర్ వస్తుంది, ఇటు నుంచి షవర్ వస్తుంది, వాటర్ ఫుల్ అవుతుంది, ఇలా అవుతుంది. కాబట్టి మనకి ఎలాగైనా ఇబ్బంది ఏం లేదు. కానీ ఏంటంటే షవర్స్ మటుకు తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ పెట్టుకోండి. తర్వాత చాలామంది ఈ యొక్క బాత్రూమ్స్లోనూ వాష్ బేసిన్స్ పెడుతున్నారు. అది మీరు తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి చెప్పవలసింది ఏంటంటే ఈ యొక్క బేసిన్ అంటే ఏంటంటే సీటు కమోడ్ ఎక్కడ పెట్టాలి అన్నట్టయితే ఈ యొక్క మీకు ఉత్తరంగా ఈ యొక్క బాత్రూంలోనూ ఉత్తర దక్షిణాలు చూసేలాగా కమోడ్ పెట్టండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. తూర్పు పడమలు చూసేలాగా మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకండి, అస్సలు మీకు బాగోదు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఏమిటి అన్నట్టయితే మీకు వెంటిలేటర్స్ చెప్తున్నారు. వెంటిలేటర్స్ అందులో కౌంటింగ్లోకి రావు. అంటే 6.5 అడుగులు దాటి పైన పెట్టిన వెంటిలేటరు 6.5 అడుగులు లోపల పెట్టిందేమో కిటికీ లెక్కలోకి వస్తుంది. కాబట్టి వెంటిలేటర్స్ లెక్కలోకి కావు. అందులో మీకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చాలామంది అందులోనూ ఫోన్ కూడా పెట్టుకుంటున్నారు. కానీ ఈ మధ్య ఫోన్ లేదు కాబట్టి సెల్ ఫోన్ పాయింట్లు కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఎక్కువగా కావాల్సింది ఏంటంటే మీకు మట్టుకు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు అందరికీ కూడా నైట్ అవసరం వస్తుంది బాగాను. నైట్ అవసరం వచ్చినప్పుడు బీపీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఏంటంటే బీపీ వచ్చినప్పుడు తూలు వస్తుంది. కాబట్టి బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఇక యాంటీ స్కిడ్ టైల్స్ వేసుకోండి. టైల్స్ మటుకు ఏంటంటే మామూలు గ్లేజెడ్ టైల్స్ కాదు, యాంటీ స్కిడ్ టైల్స్ వేసుకోవటం. తర్వాత మీరు గోడకి మట్టుకు గోడకి కానీ మీరు సీటు దగ్గర కూర్చున్నప్పుడు కానీ మీకు సపోర్టెడ్ హ్యాండిల్ పెట్టండి. సపోర్టెడ్ హ్యాండిల్ పెట్టుకున్నట్టయితే మీకు అక్కడ అన్ని విధాలు బాగుంటుంది. ఎక్కువగా ఏంటంటే కమోడే వాడుతున్నారు కాబట్టి అందరూ కూడా ఏమీ ఇబ్బందికర వాతావరణం కాదు. ముఖ్యంగా యాంటీస్కిడ్ టైల్స్ పెట్టండి. మీరు లేచిన వెంటనే ముఖ్యంగా ఏజ్డ్ పర్సన్స్ నైట్ టైమ్ లేచిన వెంటనే డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళకుండా ఎంత అర్జెంట్ అయినప్పుడైనా సరే ఒక్క 2 నిమిషాలు మంచం మీద కూర్చుండి రిలాక్స్ అయ్యి అప్పుడు ఏంటంటే మీకు మత్తు పోయాక మటుకు అప్పుడు బాత్రూమ్కి వెళ్తే అన్ని విధాలా మంచిది. ఇది కేవలం ఆరోగ్యపరంగా చెప్తున్నాను, ఇది వాస్తుపరంగా కాదు. తర్వాత మటుకు మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరొక్కసారి చెప్తున్నాను, ఈశాన్యం ATTACHED TOILETS పెట్టకండి, నార్త్ ATTACHED TOILETS పెట్టకండి, అంటే ఉత్తరాన్ని ATTACHED TOILETS పెట్టకండి, తూర్పును కూడా ATTACHED TOILETS పెట్టకండి. పెట్టకుండా ఉన్నట్టయితే మీకు మంచిది. నైరుతిని ATTACHED TOILETS పెట్టవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలి. అక్కడ శానిటేషన్ బాగోవాలి. అక్కడ ఏంటంటే మలం ఏది ఉండకూడదు, అక్కడ వాటర్ ఎక్కువ ఫ్లో అవ్వకూడదు, ఎప్పుడూ డ్రైగా ఉండాలి. అంటే అమెరికాలో కూడా ఈ యొక్క బాత్రూమ్స్ ఉంటాయి, అందులోనేమో డ్రైగానే ఉండాలి. అందుకు ఒకవేళ నైరుతిలో మీకు బాత్రూమ్స్ ఉన్నట్టయితే మటుకు డ్రైగా ఉండేలాగా ఆ టైల్స్ లాగా కానీ, లేదా అన్నట్టయితే అక్కడ ఆ యొక్క ఫర్నిషింగ్ కానీ ఏదో ఒకటి చేసుకుంటే మీకు అన్ని విధాలు బాగుంటుందని నేను చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక సబ్జెక్టు తోటి వద్దాము. అంతవరకు సెలవు. నేను షార్ట్లు కూడా తయారు చేస్తున్నాను. ఆ షార్ట్లు తయారు చూసి మీరు మీ అభిప్రాయాన్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు అందివ్వగలరని, మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే ప్రశ్నలు కూడా వేయండి. అన్నిటికీ కూడా నాకు సహేతుకమైన ప్రశ్న అయినట్టయితే నేను తప్పనిసరిగా జవాబు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. ఆ యొక్క భగవంతుడు మీకు అన్ని విధాలు కూడా కలిసి రావాలని నేను కోరుకుంటూ విరమిస్తున్నాను. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.